ఊరికి వస్తే చాలు అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది, అది కూడా చెప్పులు వేసుకోకుండా. ఇంకేముంది, కాళ్ళకి ముళ్ళు గుచ్చుకుంది. అదేదో చిన్న ముళ్ళు కళ్ళకు కూడా కనిపించట్లేదు. గుచ్చుకుంది నొప్పి అని అంటుంది, తీస్తా అంటే వద్దంటుంది. ఈ పిల్లలతో ఇదే బాధ. అంటే మనమే భయపడుతూ ఉంటాం ముళ్ళు తీపించుకోవాలి అంటే. ఈ ముళ్ళు తీపించుకోవడానికి పెద్ద రచ్చనే చేసింది. తీరా చూస్తే ముళ్ళు వెళ్ళిందా అంటే వెళ్ళలేదు. అది ఎక్కడుందో కూడా అర్థం కాలేదు.
ఆగమా, నువ్వు నడవడానికి రాదు మళ్ళా నీకు.
మరి ఎట్లా పోతుంది?
ఏ,
పాప ఇక్కడ చూడు.
ఏంది అది?
ఏం లేదు,
ఏ అప్పుడు లేదే, ఇప్పుడు అప్పుడు లేదు, ఇప్పుడే.
లేదు.